నమస్తే అండి అందరికీ, నేను మీ Venky, Venky vegetable nursery Tadicherla మోటు. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారికి, రోజు మన వీడియోస్ చూస్తున్న వారికి, మనకి ఫోన్ చేసిన ప్రతి ఒక్క రైతు సోదరుడికి పేరు పేరున ధన్యవాదములండి. అదేవిధంగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మన వీడియోస్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే నేను చెప్పే సమాచారం మీకు ఇప్పుడు ఉపయోగపడకపోయినా రాబోయే రోజులలో నేను తీయబోయే వీడియోలు ప్రతి ఒక్క రైతు సోదరుడికి ఉపయోగపడతాయండి. అందుకోసం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు టమాటా మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లిలో టాపు పదకొండు వందల ఇరవై రూపాయలు ఉందండి. మార్కెట్ సూపర్ ఫాస్ట్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు నెలల క్రితం వేయడమే చాలా తక్కువ వేశారండి. ఆ తక్కువలో కూడా వర్షాలు పడడం వల్ల చాలా వరకు వంద కాయలు ఎగ్జాంపుల్గా తీసుకుంటే అరవై నుంచి డెబ్బై కాయలు పాడవడం జరిగింది. మచ్చ రావడమో లేకపోతే మెత్తగా అయిపోవడమో రకరకాల కారణాల వల్ల వంద కాయలలో అరవై నుంచి డెబ్బై కాయలు అయితే పాడవడం జరిగిందండి ప్రతి ఒక్క పొలంలో. అందుకోసం రాబోయే రోజులలో ఇంకా మంచి రేటు ఉండే అవకాశం ఉంది తప్పనిసరిగా. నేను చెప్పినప్పుడు నాటిన రైతులు ఇంకా నాలుగైదు రోజులలో కటింగ్ చేస్తారండి, వాళ్లకు మంచి రేటు పోయే అవకాశం ఉంది. అదేవిధంగా మార్కెట్ చాలా తక్కువ ఉన్న ఏరియాలో ఫర్ ఎగ్జాంపుల్ అనంతపురం చూసుకుంటే కేవలం మూడు వందల నుంచి నాలుగు వందలు ఆ రకంలో పడుతుందండి. అది ఎందుకు పడుతుందంటే కాయ బాగాలేదండి, మచ్చ వస్తుంది, మెత్తగా అయిపోయింది, కాయ బాగాలేదు కాబట్టి ఆ రేటు పడుతుంది. కాయ సైజ్ బాగుండి షైనింగ్ బాగుంటే మంచిగా మదనపల్లిలో ఏ విధంగా అయితే పదకొండు వందల ఇరవై రూపాయలు పడిందో అదేవిధంగా మన సరుకు కూడా పోవడం జరుగుతుంది. రాబోయే రోజులలో తప్పనిసరిగా రెండు వేలు తగిలినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఏ ఏరియాలో చూసుకున్నా వర్షాలు పడి చాలా వరకు పాడైపోయింది. నా విషయానికి వస్తే నేనే రెండున్నర ఎకరా పిహెచ్ఎస్ త్రీ ఫోర్ సాహితీ నాటితే దగ్గర దగ్గరగా ఎనభై నుంచి తొంభై శాతం పాడైపోయిందండి. మొత్తం వెనక కనిపిస్తున్న పొలం మందేనండి, నర్సరీ, దాని పక్కనే టమాటా నాటాను. మొత్తానికి వాటర్ కూడా వచ్చేసినాయండి, నిలబడిపోయినాయి వాటర్, చాలా వరకు పంట అనేది పాడైపోయింది. అందుకోసం రాబోయే రోజులలో తప్పనిసరిగా రేటు ఉండిద్దండి. అదేవిధంగా మన నర్సరీలో నారు విషయానికి వస్తే మన దగ్గర టమాటా వెరైటీలో P H S three four Sahithi, P H S double four eight, అదేవిధంగా ఛాంపియన్, అలాగే సాహో దొరుకుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయొచ్చు, లేదా మన నెంబర్కి ఫోన్ చేసి బుకింగ్ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్క రైతు సోదరుడికి సరసమైన రేట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా చుట్టుపక్కల గ్రామాలకి రైతు రాలేని పరిస్థితుల్లో కూడా స్వయాగా మనమే వెళ్ళి ఇవ్వడం జరుగుతుందండి. దూరం అయితే కార్గో ద్వారా పంపిస్తాను, దగ్గర అయితే స్వయాగా నేనే వెళ్ళి నారు ఇస్తానండి. అదేవిధంగా పచ్చిమిర్చి నారు విషయానికి వస్తే మన దగ్గర రవి సీడ్స్ అండి, జెర్సీ ఫైవ్ సిక్స్ ఉంది. అలాగే కలాస వాళ్ళ సీడ్స్ బంగారం ఉందండి. చాలా బాగుంటాయి రెండు రకాలు కూడా. ఎవరైనా నాటుకోవాలనుకుంటే అది నాటమని చెప్తాను నేను. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేసి బుకింగ్ చేసుకోవచ్చండి. అలాగే చాలా మంది రైతులు అయితే ఫోన్ చేసి వేరే వేరే రకాలు విత్తనాలు చెప్తున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ ములకల చెరువు నుంచి ఒక రైతు ఫోన్ చేశారు, అన్న మేము మా సైడు వైట్లు ఎక్కువ పోవు, కొంచెం బ్లాక్లు పోతాయి, మేము ఎక్కువ చెన్నైకి ఎక్స్పోర్ట్ చేస్తుంటామని చెప్పారండి. వాళ్ళైతే వాళ్ళు రవి సీడ్స్లోనే సంఘం ఎయిట్ ఫైవ్ ఎయిట్ నాటుతారని చెప్పారు. ఆ రకమైతే మన దగ్గర దొరకదు. అందుకోసం వాళ్ళు ఒక ఐదు ఎకరాలకు వచ్చే నెల చివరిలో నాటాలనుకున్నారు కాబట్టి మనకైతే విత్తనం పంపించడం జరిగిందండి. రైతుకు సరసమైన రేట్లోనే నార అనేది పెంచి ఇవ్వడం జరుగుతుంది. అలాగే టమాటాలో కానీ పచ్చిమిర్చిలో కానీ వేరే బంతిపూలు కానీ లేకపోతే వంగ కానీ మన దగ్గర దొరకని విత్తనం మీరు చెప్తే కన్ఫామ్గా వచ్చే నెల చివరిలో ఎవరికైనా నారు కావాలనుకుంటే మనం ప్రత్యేకంగా మనమే వెళ్ళి విత్తనం తీసుకొని వచ్చి పెంచి ఇవ్వడం జరుగుతుందండి. లేదా మీరు సీడ్స్ కార్గో ద్వారా పంపించిన నేను అనేది మంచి రేటే తీసుకొని ప్రతి ఒక్క రైతును ఇబ్బంది పెట్టకుండా మంచి సరసమైన రేట్లోనే తీసుకొని పెంచి ఇవ్వడం జరుగుతుంది. మీ నార అయితే ముప్పై నుంచి నలభై పైసల వరకు తీసుకొని పెంచి ఇవ్వడం జరుగుతుందండి మీ ఇత్తనం అయితే. అదేవిధంగా నేను ఇత్తనం తీసుకొచ్చి పెడితే డెబ్బై రూపాయల నుంచి రూపాయి వరకు మన దగ్గర నారు దొరుకుతుందండి. ప్రతి ఒక్క రైతుకి సరసమైన రేట్లోనే మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. టమాటా వెరైటీలో చాలామంది వేద లేకపోతే చాలా వేరే వేరే రకాలు చెప్తున్నారండి, నాకు తెలియనివి కూడా. వాళ్ళు ఫోన్ చేసి కన్ఫామ్గా వచ్చిన నెల చివరిలో నాటుతామన్నా మాకు కావాలి అంటే తప్పనిసరిగా నేను ఇత్తనం తీసుకొచ్చి పెంచడం జరుగుతుందండి. లేదా మీరు ఇత్తనం తీసుకొచ్చినా కానీ మనం పెంచి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా మీరు ఇత్తనం మన దగ్గర లేనిది మీరు ఇత్తనం తీసుకొచ్చినా పెంచి ఇవ్వడం జరుగుతుంది. లేదా మనల్ని ఇత్తనం తీసుకొచ్చి పెట్టమన్నా పెంచి ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పనిసరిగా వచ్చే నెలలో ఏ నారైనా, బంతిపూ నారైనా, లేకపోతే టమాటా నారైనా, మిరప నారైనా, వంగ నారైనా, నాలుగు రకాలలో మీకు ఏ రకమైన నారు కావాలనుకున్నా తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేసి బుకింగ్ చేసుకోవచ్చండి. ప్రతి ఒక్క రైతు సోదరుడికి మంచి రేట్లోనే నారు అనేది ఇవ్వడం జరుగుతుందండి. అదండి ఈరోజు వీడియో. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మన నెంబర్కి ఫోన్ చేయండి. నాకు తెలియకపోయినా నేను తెలుసుకొని సమాచారం మీకు చెప్పడం జరుగుతుందండి. ప్రతి ఒక్క రైతు సోదరుడికి నేను ఫోన్ ఎత్తకపోయినా కానీ మళ్ళీ చూసుకొని కన్ఫామ్గా ఫోన్ చేస్తానండి. ఎవరు ఫోన్ చేసి ఫోన్ చేయమని చెప్తాడు, చెయ్యి ఎత్తడు అని ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు, కోపడాల్సిన అవసరం లేదు. మీరు ఫోన్ చేసినప్పుడు నాకు ఏదైనా చిన్న పని ఉండిద్దండి, తప్పనిసరిగా నేను చూసుకొని కన్ఫామ్గా ఫోన్ అనేది చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మీరు ఏదైనా కొత్త దాని గురించి తెలుసుకోవాలనుకున్నా తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. నేను దాని గురించి కూడా వీడియో తీయడం జరుగుతుందండి. అదండి ఈరోజు వీడియో. ప్రతి ఒక్క రైతు సోదరుడికి పేరు పేరున thanks అండి.